Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Vijay గారు నమస్తే.
నమస్తే మేడం.
చాలా అంటే వీళ్ళందరూ అభిమానంతోనే కదా వచ్చేది. ఈ చార్జర్ ఇష్యూ నేను ఇది చూశాను, లైక్ ఏం అలో చేయలేదని న్యూస్ చూశాను. కావాలని చెప్పారా? అంత గ్యాప్ తీసుకో చెప్పిందంటే మా నాన్న ఎలా అన్నాడు క్యాజువల్గా చెప్పొచ్చు. ఈ గ్యాపే నాకు కొంచెం ఎందుకు ఇంత ట్రోల్ అవుతుందంటే ఖచ్చితంగా గ్యాప్లో ఖచ్చితంగా ప్రతి పిన్ను పట్టించుకునే రాజమౌళి గారు ఇది కావాలని చేయలేదా?
రాజమౌళి జీవితం ఆ అమ్మాయి చింపి వెళ్ళిపోయింది. మీరు చూస్తే టికెట్ని చింపేశానండి అని చెప్పి చింపి వెనక్కి వెళ్ళిపోయింది చూసారా?
అవును, నేను
మహేష్ బాబు గారి మీద ఇష్టంతో అమ్మాయి వస్తే ఒక ఫ్యాన్ ఆత్మఘోష చెప్తున్నా, ఆ ఘోష ఇది.
ఫ్యాను.
అమ్మాయి చింపేసి చాలా చిరాకులు మీడియా ముందు, మీడియా సమక్షంలో ఇట్లాంటిది జరుగుతుంది, చార్జర్ ఫోన్ లేకుండా ఎట్లా వెళ్తా చెప్పండి, ఇంత దూరం ఉందండి నడుచుకుంటే ఎట్లా వెళ్తాం చెప్పండి అని అంది. చెప్తున్నా, మినిమం కామన్ సెన్స్ ఉందా రాజమౌళికి? సరే అవన్నీ పక్కన పెడితే మెయిన్గా మళ్ళీ వెనక్కి స్టేట్మెంట్స్కి వస్తే ఇది పూర్తిగా చేసిందంతా కూడా పబ్లిసిటీ స్టంట్. పబ్లిసిటీ స్టంట్ అనేది అందరికీ ఆ విషయం తెలిసింది. బట్ నువ్వు వేరే సబ్జెక్టులు ఏమైనా లేపుకొని మోకరీ చేసి ఉంటే అయిపోయేది, నీ జీవితం మీద జోకులు వేసుకున్న అయిపోయేది. కానీ దేవుడి మీద జోకులు వేసినప్పుడు ఏమవుద్దంటే కొంచెం మండుద్ది ప్రజలకి. నా ధర్మానికి నువ్వు గౌరవం ఇవ్వనప్పుడు నిన్ను రారా పోరా అనే తిడతాం మేము, అది మర్చిపోతాం మేము అనేది చెప్తున్నాం.
ఇంతకుముందు మీరు ఇది చెప్తున్నప్పుడు నాకు ఒకటి గుర్తొచ్చింది. ఇంతకుముందు రాజమౌళి గారి మీద కొన్ని ఇష్యూస్ రేజ్ అయ్యాయి. అండ్ దాని గురించి కొంచెం ఎంక్వైరీ చేసినప్పుడు కూడా అది ట్రూ అని నిజమైంది. బట్ అది సోషల్ మీడియాలో లేకుండా అయిపోయింది. మీరు అబ్జర్వ్ చేస్తే కొన్ని ఉండనివ్వరండి.
ఆయనకి సంబంధించి అప్పుడు లీక్ అయింది కదా, ఎవరో
అంటే ఇప్పుడు మనం మాట్లాడుకునే ఏదైనా సరే ఇది కూడా మళ్ళీ ఆన్ రికార్డ్ లేకుండా చేసే ట్రయల్స్ కూడా జరుగుతాయి.
అవును,
ఎందుకంటే ఏమన్నా అన్నప్పుడు అంత పెద్ద సెలబ్రిటీని మీరు అంటారా అని బేసికల్గా ఫ్యాన్ బేస్ ఉంటుందండి పిచ్చోళ్ళలో. రకంగా చెప్పాలంటే అభిమానం వెర్రి తలలు వేస్తే పిచ్చోడే. ఈ విషయం ఈయన ఓన్లీ రాజమౌళి గారి గురించి కాదండి. ఒక పర్సన్కి అభిమానం ఉంది అంటే అది మనసులో దాచుకోవాల్సిన అభిమానాన్ని ఒక లెవెల్ వరకు ఓకే, పిచ్చోళ్ళలాగా చేయాల్సిన అవసరం అయితే లేదు కదా అని
ఓకే, అవును. అది కూడా హీరోలు కూడా కొంత అర్థం చేసుకోవాలి. ఈ మధ్య ఏమవుతుందంటే హీరోలు ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ఒక రెస్పాన్స్ ఇవ్వడం, రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయటం ఒక చోట్ల మనం ఇట్లాంటివి వచ్చినప్పుడు.
మేము చూసుకుంటాంలే అని వీళ్ళే ఆపేస్తారు కదండి.
మళ్ళీ ఐబొమ్మ రవి లాంటి వ్యక్తులను పట్టుకున్నప్పుడేమో ఎన్కౌంటర్ చేయాలి, లేదంటే ఇంకొక డైలాగ్ చేస్తూ పెద్ద పెద్ద హీరోలు వస్తున్నారు. మరి ఈ కాపీ క్యాట్ని ఏం చేయాలి? ఈ రాజమౌళిని ఇది హాలీవుడ్కి సంబంధించిన సినిమాల్లోంచి సీన్లు కట్ చేసి same to same as it is దింపే ఈ రాజమౌళి ఒక పైరేటెడ్ ఈ దొంగ సీడీలు అమ్ముకునే బ్యాచ్ కాదా? చెప్తున్నా. ఆడు అమ్ముకుంటున్నాడు రవి అనే అతను. నువ్వేం చేస్తున్నావు? వాటిని కంటెంట్ నువ్వు వాడేసుకొని మళ్ళీ ఇంకో సినిమా అని చెప్పేసి మళ్ళీ మమ్మల్ని పిచ్చోళ్ళని చేసి ఆల్రెడీ ఎవడో తీసిన సినిమాని నీ టాలెంట్ కింద చూపించి మమ్మల్ని ఫూల్స్ చేస్తావు.
ఇది ఒకానొక టైంలో ఓటీటీ లేదు, జనాలు మహా అయితే మన లాంగ్వేజ్ చూసేవాళ్ళు, ఇంటర్నేషనల్ లెవెల్లో లాంగ్వేజ్ చూసేవాళ్ళు చాలా తక్కువ మంది.
అవును,
సో ప్రజలకు అప్పుడు తెలియలేదు.
తెలియలే.
ఇప్పుడు సో ఈ ఇష్యూ రావడం వల్ల రైవలరీ కూడా స్టార్ట్ అయిపోయిందా?
ఇప్పుడు అన్ని బట్టబయలు అయిపోతున్నాయి. ఎందుకంటే ఇంటర్నెట్ ఇంకా బాగా సమాధానం చెప్తారండి ప్రజలు. ఏంటంటే ఇంతకుముందు వేరేలాగా ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు ఒక్కొక్క పాయింట్ని బాధేస్తున్నారు.
అంతేనా?
ఎందుకంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంతకుముందు రెస్పాండ్ అయ్యేవాళ్ళు కాదు, ఇప్పుడు కరెక్ట్గా మొగుళ్ళ తగులుకున్నారు ప్రజలు కూడా.
ఓకే.
ఏదైనా అడ్డదిడ్డంగా ఎవడన్నా మాట్లాడినప్పుడు, ఏది రాజమౌళి లాంటి వాడు మాట్లాడినా లేదా ఇంకోడు మాట్లాడినా, ఫిలిం ఇండస్ట్రీకి నాకు తెలిసి ఫిలిం ఇండస్ట్రీకి చాలా బ్యాడ్ డేస్ వచ్చినాయి అని అనుకోవాలి. ఎందుకంటే వన్ బై వన్ వాళ్ళు చేస్తున్న తప్పుల్ని ప్రజలు పాయింట్ అవుట్ చేసి చూపించటం, అదేవిధంగా వీళ్ళకి వీళ్ళే బయటకు వచ్చి బయటపడటం.